దుష్టుల చెండాడే దుర్గ భవాని తల్లి అమ్మల గన్నమ్మవే దుర్గ భవాని. శివుడి అర్ధాంగివే అమ్మ భవాని, లోకానికి మాతవే అమ్మ భవాని. దుష్టుల చెండాడే దుర్గ భవాని తల్లి అమ్మల గన్నమ్మవే దుర్గ భవాని. దుర్గముడిని తుంచిన దుర్గమ్మవి నీవు, ముల్లోకాలన్నిటికీ తల్లివి నీవు. బాలా త్రిపురా సుందరి నీవు, బాలచంద్రుడిని శిరసున ధరించినావు. సకల సృష్టి అంతా సకల సృష్టి అంతటికీ ఆదివి నీవు, అఖిల కోటి జగతికి అణువే నీవు. సకల సృష్టికి అంతటికీ ఆదివి నీవు, అఖిల కోటి జగతికి అణివే నీవు. దుష్టుల చెండాడే దుర్గ భవాని తల్లి అమ్మల గన్నమ్మవే దుర్గ భవాని. దశమహావిద్యల మాతవు నువ్వు, శ్రీ విద్యా ఉపాసనకు మూలం నువ్వు. కాళీదాసును కరుణించావు, నీ మహిమను లోకానికి చూపించావు. శివాజికి తల్లి శివాజికి చంద్రహాసు అందించావు, హైందవ జాతిని తల్లి నిలబెట్టావు. శివాజికి చంద్రహాసును అందించావు, హైందవ జాతిని తల్లి నిలబెట్టావు.